విశాఖకు గర్వకారణం ఆంధ్ర విశ్వవిద్యాలయం. ఎంతో మంది గొప్పవాళ్లు ఇక్కడ చదువుకొని దేశానికి ఉపరాష్ట్రపతి, కేంద్ర మంత్రులు, ప్రజా ప్రతినిధులు, న్యాయమూర్తులు, అధికారులుగా ఎదిగారని, అలాంటి విశ్వవిద్యాలయాన్ని కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని కాంగ్రెస్ పార్టీ విశాఖ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రియాంక దండి ఆరోపించారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు రాజకీయ కోణం ఉందని అనడం దారుణమని, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టైతే తెలుగుదేశం పార్టీకి చెందిన విద్యార్థి విభాగం టీఎన్ఎస్ఎఫ్ రోడ్ల మీదకు వచ్చి పోరాటం చేసింది అప్పుడు అని సమర్థించారు. ఇప్పుడు సామాన్య విద్యార్థులు వైద్య కళాశాలలను ప్రైవేటు పరం చేయకండి, ఆంధ్ర యూనివర్సిటీలో సదుపాయాలు పెంచండి, ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వండి, అంబులెన్స్ ఇవ్వండి, చనిపోయిన మణికంఠకు న్యాయం చేయమని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. విద్యార్థుల పోరాటానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంటుందని, మణికంఠ కుటుంబానికి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలని ప్రియాంక డిమాండ్ చేశారు.
దారుణం. దీన్ని బట్టి యూనివర్సిటీ యాజమాన్యం ఎంత దారుణంగా ఉందో అర్థమవుతా ఉంది. స్టూడెంట్ యూనియన్స్ డిమాండ్ చేస్తా ఉన్నారు వీసీ రెసిగ్నేషన్ చేయాలని చెప్పేసి. కాంగ్రెస్ పార్టీ దీనికి పూర్తి మద్దతు ఇస్తుంది. ఎందుకంటే కేవలం కేవలం ప్రభుత్వం వైఫల్యం వలన, ఆంధ్ర యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యం వలన ఒక నిండు ప్రాణం పోయింది. వైస్ ఛాన్సలర్ గారు దీనికి బాధ్యత వహించాలి, కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాలి. లోకేష్ గారు వచ్చేసి మొన్న ఒక వ్యాఖ్య చేశారు. వీసీ గారు కూడా స్టూడెంట్స్ కి పొలిటికలీ మోటివేటెడ్ అజెండా ఉందని చెప్పారు. ఎంత దారుణం అండి ఇది. చంద్రబాబు నాయుడు గారు కూడా అరెస్ట్ అయినప్పుడు టీడీపీకి సంబంధించిన యూత్ వింగ్ రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తే అది పర్వాలేదు, కానీ స్టూడెంట్స్ మాత్రం మాకు హాస్టల్ ఫెసిలిటీస్ ఇవ్వండి, మాకు నాణ్యమైన ఫుడ్ పెట్టండి, మెడికల్ కాలేజెస్ ని ప్రైవేట్ చేయొద్దు, ఆక్సిజన్ సిలిండర్ ఇవ్వండి అని అడిగితే మాత్రం అది పొలిటికలీ మోటివేటెడ్. నారా లోకేష్ గారు, you have not just failed as an education minister, but you have failed the aspirations of many young people. Both the Vice Chancellor and Nara Lokesh Garu has to apologize to the student fraternity for making such indifferent remarks.